ఎందుకదా?
Welcome back to our channel. Durgu
ఇందా.
రేపు ఖుషి పాప బర్త్డే షాపింగ్కి వెళ్తున్నా.
ఓ హాయ్.
సోనీ వచ్చేసి స్కూల్లో ఉంది. సోనీని కూడా స్కూల్కి వెళ్ళి తీసుకొని మనం వెళ్తామన్నమాట. సో నెల్లూరు అయితే వెళ్తున్నాము. బాయ్ అంట. ఖుషి పాప birthday shoping పడతావు, కూర్చో. సోనీ స్కూల్ ఇది. సోనీని తీసుకురావడానికి వాళ్ళ డాడీ వెళ్ళాడు. డాడీ వస్తాడులే. కాళ్ళు కాలుతాయి మే, కాళ్ళు కాలుతాయి. వినే పిల్లకాయలే కదా వీళ్ళు. NGS next generation school, Sriram Nagar, Buchireddypalem. 3 time వచ్చేస్తుంది ఇంకా. రోజు కొడుతుందా?
ఈరోజు కొట్ల నేను ఏబిస్ రాసా, ఫాల్ ఏబిస్ రాసా, అన్ని రాసా.
Very good. Finally Sunday మార్కెట్కి రీచ్ అయిపోయా. అబ్బా డ్రెస్సులు సూపర్. కిందకి దిగి చూసుకోవాలి. బండి ఒక చోట పెట్టాయి ఏడైనా ఆ పక్కన.
అబ్బాయి
ఏడాపు వీడియో ఏందా
నా బర్త్డే కేటా కొనిస్తా.
ఆర్డర్లు వేస్తుందా? మీ రికమెండేషన్ కాదు. దిగు దిగు డాడీని వదులు. డ్రెస్సులు అయితే సూపర్గా ఉన్నాయి సండే మార్కెట్లో.
అబ్బాయి చిల్లి.
మంచి తీసుకుందామా? ఫస్ట్ స్టార్టింగ్ ఆ నుంచి వద్దాం పదా. తెత్తి తల్లి, చిట్టి తల్లి అంటాము.
అదా కొనుక్కుందామా?
ఈ పాప సరిపోద్దా? కొంచెం చిన్న సైజు. కలర్స్ ఏమైనా ఉన్నాయా? దింపాము. 3 అదే 2 years complete అయ్యి. ఎంత?
అది 600.
వా బాగుంది. సో ఫైనల్గా డ్రెస్ అయితే ఇది సెలెక్ట్ చేసామన్నమాట. బాగుంది, బర్త్డే కాబట్టి ఫ్రాక్ బాగుందన్నమాట. సో బర్త్డే కూడా మా ఫిబ్రవరి 23 అనమాట. సో ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్న వ్లాగ్ అనేది కొంచెం లేట్ అయింది. సో Khushi పాప birthday shoping అయితే అయిపోయింది. కానీ ఏదైతే తీసుకున్నా గాజులు తీసుకోలేదు. అది చిన్న డ్రెస్ అయ్యేసరికి గాజులు దాని సైజు దొరకలేదన్నమాట. సో ఇంకా ఇంటికైతే వెళ్తున్నాము ఇంటికి. ఈసారి సోనీకి ఏం తీసుకున్నా, లాస్ట్ ఇయర్ ఫస్ట్ బర్త్డేకి సోనీకి కూడా తీసుకున్నా డ్రెస్. బట్ ఈసారి కొంచెం మనీ అడ్జస్ట్ కాలేదనమాట, ఉన్న దాంట్లోనే తీసుకున్నాను. మళ్ళీ పిల్లకాయలు డిసప్పాయింట్ అవ్వకూడదు అనేసి ఇంకా ఆమె డాడీ పక్కన కూర్చోండి. రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నా. సో డ్రెస్సులు ఏంటి అంటే
Bye.
Morning ఉతికితే బట్టలు ఇప్పుడు ఆరేస్తున్నా.
6 కాదు 7 అయ్యి ఎవరైనా.
ఈ టైం టీ తాగుతున్నాడు. పాలు అట్లా పడతాయి ఖుషి. Birthday shoping అయిపోయింది. ఓకే, కేక్ ఒకటి తేవాలా? బర్త్డే గర్ల్ అయితే ఇంకా లేలా. ఇవాళ అయితే నా చిట్టి తల్లి సెకండ్ బర్త్డే ఖుషి పాపది. మార్నింగ్ నైట్ కొయ్యాలనుకున్నా బట్ కేక్ కొయ్యలేదు, తెచ్చాము. ఇది లేసింది కేక్ కేక్ అని ఆడొస్తుంది. ఇదేమో ఈ బక్కోడు ఇంకా లేలా. అషో ఓరై లేవా? ఓ చిట్టి తల్లు ఓరే డే హ్యాపీ బర్త్డే ఐషో. ఐషో హ్యాపీ బర్త్డే మామా. ఓ బాబా డే బాబా ఐషోడు ఉలుకు పలుకులే ఇది. ఐషో హ్యాపీ బర్త్డే మా. లేవా ఐషో లేవా?
హ్యాపీ బర్త్డే చిట్టి తల్లి, హ్యాపీ బర్త్డే. అరే టక్కున పడిపోయింది. సో ఈమె లేయాలి, స్నానం చేయించాలి, డ్రెస్సులు అయితే రెండు తెచ్చున్నా, రెడీ చేయించాలి. చిట్టి బక్కోడ 11 గంటలకు 11:40కి పుట్టింది. 2022 ఫిబ్రవరి 23. ఐషు పాప బర్త్డే గర్ల్ అయితే రెడీ అయిపోయింది. ఏదో తిరుగు ఐషు.
ఏం చేసావా?
నేను ఓపెన్
నేను చేస్తాను తిట్టమాకు.
పూజ చేసేసాము. ఇవాళ ఫ్రైడే, ఏమి బర్త్డే గర్ల్ అక్క. ఏది తిరుగు సని, ఐషు ఇటు తిరుగురా.
నేను కట్ చేపిస్తా.
ఐషు
మా ఖుషి చేత నేను కట్ చేపిస్తా.
హాయ్. సరేలే
హాయ్, హ్యాపీ బర్త్డే. నేను ఖుషి చేస్తున్నాను.
ఆగు సోని, అరోమాక.
హాయ్ ఖుషి.
Happy birthday Ayesha.
నేను చాకి నేను కోపిస్తా.
నువ్వు గోపి బర్లేదులే.
ఆమె కోసద్దులే. హ్యాపీ అంట.
అలా స్టాండ్ ఫ్రీ బై స్టాండ్.
ఇరిగిపోయిందిగా. ఏడు సోఫా మీద పెట్టు.
చిట్టిరి చిట్టిరి చిట్టిరి.
ఏం కూడా తీస్తున్నాయో వీడియో. అది ఆమె ఫోటో, ఆమె బర్త్డేకి ఆమె తీస్తుంది. ఏంది ఆమె నువ్వా కోసేది?
ఆమె
లైట్ అయ్యట. సోని ఆగు సోని, లైట్ అయ్యమంటే ఛార్జింగ్ స్విచ్ అయ్యే. బాబా గుడి తీస్తుంది. చెప్పులు చెప్పులు ఇప్పు సోని. సో ఇంటి దగ్గరే కేక్ అయితే కట్ చేయించేసి ఇంకా బాక్స్లో పెట్టేసుకొని ఇంకా నెల్లూరు అయితే వచ్చేసాము. ప్రతిసారి నెల్లూరు అయితే వస్తాము. ఇంకా గుడి ఎలాగో తీసే ఉంది కాబట్టి ఇంకా గుడికి కూడా వెళ్ళామన్నమాట. ఎలాగో బాబా దర్శనం కూడా అయింది. బాయ్ పిల్లలు ఇద్దరు కూడా ఆశీర్వాదం తీసుకున్నాము.
అబ్బా అబ్బా డాడీ డాడీ అబ్బా డాడీ డాడీ.
సో ఇంకా గుడికైతే దర్శనం చేసేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఆమె నెయిల్ పాలిష్ అయితే పెట్టించుకుంటుంది. ఇద్దరికి పిల్లలిద్దరికి కూడా ఇలాంటి పిచ్చులు అయితే బాగానే ఉన్నాయి. ఇంకా వచ్చి కూడా చాలాసేపు అయింది. సో ఇంకా తర్వాత స్టార్ట్ చేశాను అనమాట వ్లాగ్ అనేది. మా ఆయన అయితే ఫోన్ చూసుకుంటా ఉన్నాడు. సో ఇంకా అందరికైతే కేక్ అయితే ఇచ్చేసా. ఎవరు లేరులేండి, మా అమ్మ ఉంది, ఇంకా మన ఆయన వచ్చేసి పనికి వెళ్ళారు. సో ఇంకా మా నాయనమ్మ అనమాట. ఇంకా మా నాయనమ్మకు కూడా ఇచ్చాను కేకు.
సో వయసు అయితే అయిపోయింది కాబట్టి సో అలా ఉందన్నమాట. ఒకప్పుడైతే బాగానే ఉండింది, ఇంకా మంచంలో అయితే ఉంది, అక్కడే కూర్చొని ఉంటుంది, ఇంకా నడవలేదన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి డబ్బులు అయితే ఇయ్యలే అని అంటున్నాను అనమాట జోక్గా. ఇంకా కేక్ అయితే ఇచ్చేసాం. మా ఆయన వచ్చేసి వీడియో అయితే తీస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడికి వస్తే మాత్రం వీళ్ళిద్దరికి పండగ అనమాట. మా ఖుషిగా అయితే ఎవరితోనూ మాట్లాడదు, అక్కడ ఎక్కడికైనా వెళ్తే మా ముసలిదాంతో అయితే మాట్లాడద్ది. ఇంకా అదే మా నాయనమ్మతో అయితే మాట్లాడుతూనే ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నం తింటున్నాడు మా ఆయన వచ్చేసి. నేను ఆల్రెడీ తినేసాను అనమాట, ఫస్ట్ మనమే చూసుకుంటాము. చేపల కూర అయితే చేసింది, పనికాడ ఎక్కడో పట్టుకొని వచ్చాడంట. సో పచ్చి చేపలు అయితే చేసింది. సో నేనైతే తినేసాను. మా ఆయన అయితే బాగుంది అది నేను అడుగుతున్నాను. సో ఫైనలీ అయితే ఇంకా మా రెండో అత్తల ఇంటికి కూడా వెళ్ళాము, కానీ అక్కడ ఏమీ షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసి మళ్ళీ కేక్ తెచ్చి ఇలా రెడీ అయితే చేసాము. సో ఖుషి పాప అయితే అలా చేసింది. సో స్పెషల్గా ఇంకెవరిని పిలవలేదు, ఇంటి దగ్గరే అనమాట. సో ఇంటి పక్కన ఇద్దరిళ్ళ వాళ్ళనే పిలిచాను అనమాట. సో ఇంకా రోడ్లో అయితే కోపిచ్చాను, బైక్ మీద పెట్టి. ఇంకా బ్లాస్ట్ కూడా తెచ్చాడు మా ఆయన, ఆయిషా అని. కూల్ కేక్ అయితే తెచ్చాము. లాస్ట్ ఇయర్ అయితే కూల్ కేక్ అందరినీ పిలిచాము, ఫస్ట్ బర్త్డే కాబట్టి అందరం పిలుచుకున్నాము. సో ఇప్పుడు ఇంకా ఇంటి పక్కన వాళ్ళ వరకే పిలుచుకొని ఇంకా చేసామన్నమాట, ఎవరిని కూడా పిలవలేదు. బైక్ మీదే కోపిచ్చి చేసాము. అసలు ఎన్నిసార్లు వెలిగించామో అది అసలు ఎలగలేదన్నమాట, గాలికి బయట పెట్టాం కాబట్టి. సో బాగుంది కదా డ్రెస్ అయితే అలా ఉందన్నమాట. బాగుందా డ్రెస్ అయితే కామెంట్ చేయండి బాగుందా అనేసి. సో వీడియో అయితే పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అది వెలిగించేసరికి మా ఖుషి పాప అయితే భయపడింది అనమాట.
గాలి గాలి వస్తుంది అన్న, గాలి వస్తుంది. గాలికి అన్ని అటు పై అటు వెళ్ళిపోతాయి, మీ పైన పడవు అసలు, వేస్ట్ అవుతుంది. ఇంకా చింపన్నా, చింపు. ఇప్పుడు పేలు, ఇంకా చింపు.
దీంట్లో ఇంకా ఉన్నారా? ఇంకా ఉన్నారా?
కేక్ మీద మాకు
కొన్ని అన్న,
వచ్చిందా?
ఏ కొన్ని ఏ అది కొన్ని కొన్ని అన్న అన్న కొన్ని అన్న.
అదిగో పిచ్చి పిల్ల. రే రే, దీంట్లో చాలా ఉన్నారా?
ఇటు ఇటు సరిగా పేళ్ళ పేళ్ళ, అది సరిగా పేళ్ళ. కొన్ని చెప్పు.
ఇదిగో ఇదిగో.
దీంట్లో ఉందిరా.
ఈ పడిల్ల మళ్ళీ కడుపులో పోతే తింటే.
అన్న ఇంకొన్ని ఇటు చూడు, ఇటు చూడు, ఇటు.
అవును, ప్లాస్టిక్ ఇయ్యండి. ఆహా, ఇటు ఊదండి ఈడ.
ఇంక లేవురా.
అవన్నీ అవి ఉంచు దీంట్లోనే వాళ్ళ వీడియోకి.
రావు, తడిసిపోతాయి. కేక్ ఉన్నాయి.
ఆగుమాయా.
ఆగు.
నాది
ఆ పిల్ల
పెట్టిన దగ్గర నుంచి
అమ్మ గంట ఇవ్వండి అమ్మ, ఇద్దో
మొన్న కూడా మిస్ అయిపోయింది నీకు.
మొన్న కూడా మిస్ అయిపోయింది. ఇప్పుడు నేనే స్టార్ట్ చేయాలనుకుంటున్నా.
ఆ? లేదు.
చప్పరించుకో, చప్పరించుకో, పట్టుకో.
ఉండరా, నీకే ఇస్తానా?
మెల్లిగా.
ఒరే అమ్మ, జీవితం.
ఏమ్మా? ఓ ఓ తిను. వద్దా? వద్దా?
సో ఫైనలీ బర్త్డే అయితే అయిపోయింది అనమాట. కేక్ అయితే కట్ చేపించేసాము. ఇంకా మేమిద్దరం వచ్చేసి అక్షంతలు అయితే వేస్తున్నాము. మా సోని వచ్చేసి నేను వేస్తాను మమ్మీ అంటే, వద్దులేమ్మా నువ్వు వేయొద్దులే అని చెప్పాము. అంటే చిన్నగా వద్దులే అనేసి. సో కేక్ అయితే మ్యాంగో ఫ్లేవర్ అయితే తెచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ ఇచ్చేసి ఇంకా 7 8 అయిపోయింది ఈ కేక్ అయితే కట్ చేసేదానికి. సో ఈ అక్క వచ్చేసి మా ఇంటి పక్కనే. ఇంకా కేక్ అంతా ఏడ కట్ చేసేసి ఏడంతా అయిపోయిన తర్వాత ఇంకా మా అత్తలకు కూడా ఇచ్చేసి వచ్చాము. బుచ్చిలోనే ఉంటున్నారు కాబట్టి ఇంకా సో ఎవరిని కూడా పిలవలేదు. ఇంకా ఇక్కడ ఈ మూడు ఇల్లుల వరకే పిలుచుకొని పిల్లలు వాళ్ళు. సో ఇలా సింపుల్గా అయితే చేసేసాము. నెక్స్ట్ వచ్చేసి మార్చ్ 26 మా బర్త్డే అనమాట. నాది సోనీది ఇద్దరిది ఒకేసారి బర్త్డే అనమాట. సోనీకి వచ్చేసి 5 కంప్లీట్ అయ్యి 5 6 వస్తాయి అనమాట. ఖుషీకి అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇంకా థర్డ్ అయితే వచ్చింది. ఇంక ఇక్కడైతే కేకు ఇంకా పెట్టేసాము. మా ఖుషి అయితే దొరికిందే సన్ అని చెప్పి పెట్టినదంతా తినేస్తుంది, అందరూ పెట్టిన వాళ్ళు అందరి. ఇంకా కేకులు అయితే పంచేస్తున్నాను అనమాట. సో ఇలా బైక్ మీద చేసుకోవడము చాలా బాగుంది. ఈ బ్లాస్ట్ తెచ్చాడు కాబట్టి ఇంకా ఇంట్లో కూడా అంటే ఇంట్లో అంతా పడిపోతుంది. సో రోడ్లోనే చేసేసాము, చాలా బాగుందన్నమాట. సో బర్త్డే వ్లాగ్ అయితే ఇది. ఫొటోస్ కూడా ఏమీ తీయలేదు. లాస్ట్ ఇయర్ అయితే ఫొటోస్ కూడా తీయించాము, కెమెరాని పిలిపించి తీయించాము. అవి ఇంకా రాలేదన్నమాట, తేలేదు కాదురు వచ్చేసి. ఇంకా ఇక్కడైతే అసలు ఫొటోస్ ఆమె తీయడానికే నిల్చోలేదన్నమాట. అంటే ఏడ్ చేస్తానే ఉంది. సో ఇలా గుచ్చుకునే వేస్తే ఆమెకి పడదనమాట, అందుకని ఇంకా ఏడుస్తూనే ఉంది. ఇంకా వీళ్ళు వచ్చేసి ఇక్కడ చిన్న పాప, ఇంకా వీళ్ళు వచ్చేసి హాయ్ హాయ్ అని చెప్తా ఉన్నారనమాట. వ్లాగ్ అయితే ఇది. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియోస్ ఏమైనా చూడకుండా ఉన్నట్టయితే చూడండి. Please do subscribe.